శ్రీ గురు గణేశ శారదాభ్యో నమః. vaakbalam ప్రేక్షకుల నమస్కారం. మిథున రాశి వారికి సెప్టెంబర్లో గోచార స్థితి ఏ విధంగా ఉంది అనే విషయాన్ని కనుక గమనించినట్లయితే, గ్రహస్థితి మిథునంలో గురుడు, కర్కాటకంలో శుక్రుడు పద్నాలుగో తేదీన సింహంలోకి, బుధుడు సింహంలోను, కేతువు సింహంలోను, రవి పదహారో తేదీన కన్యలోకి, కుజుడు పదమూడవ తేదీన తులలోకి, రాహు కుంభంలోను, మీనంలో శని. గోచార పరిస్థితి ఏ విధంగా ఉందంటే మిథునానికి ఈ మొదటి వారంలోనూ రెండో వారంలో కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కార్యానుకూలతలు అవుతాయి. దూరమైనటువంటి స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన దగ్గరికి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. దూరమైనటువంటి స్నేహితుల్ని మిత్రుల్ని కూడా కలుసుకునేటువంటి పరిస్థితి ఉంది. అయితే నాలుగో వారం వచ్చేటప్పటికి కొంత అగౌరవం అనేటువంటిది ఉంది. అకాల భోజనం అనేటువంటిది ఉంది. పనులు ఆలస్యం అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంది. సాధ్యమైనంత వరకు ప్రారంభ వారాల్లోనే రెండు వారాల్లోనే తెంచుకోవడం చాలా మంచిది. శత్రువుల యొక్క ఇబ్బంది అనేటువంటిది మీకు పొంచి ఉంది. వాళ్ళ నుంచి పదవీభంగం కూడా వాళ్ళ ద్వారా వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే అలసట అనేటువంటిది కూడా కనబడుతోంది. అలాగే శత్రువుల ద్వారా కొంత భయం వచ్చి చెడు పనుల యందు ఆసక్తి కలిగేటువంటి పరిస్థితి కూడా కనబడుతోంది. కాబట్టి చివరి వారాల్లో కొంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి ఉంది. అలాగే కొన్ని మాటలు ఏవైతే ఉన్నాయో తొందరపాటు మాటల వల్ల కొంత అపఖ్యాతికి మూట కట్టుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో వారాంతంలో కొంత మీరు అప్పు చేయదలుచుకున్నటువంటి ధనం ఏదైతే ఉందో అది మీ చేతికి వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే దాన్ని జాగ్రత్తగా మీరు సక్రమమైనటువంటి మార్గంలో సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అయితే విద్యార్థిని విద్యార్థులు కొన్ని విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. మీరు యొక్క చెడు మాటలు ఏవైతే ఉన్నాయో ఆ చెడు మాటలు వినడం ద్వారా కొంత ఇబ్బందులు పడి మీ విద్యకి ప్రతిబంధం కలిగేటువంటి పరిస్థితిగా ఉంది. ప్రతిబంధకాలు ఏర్పడతాయి. కాబట్టి ఉన్నతమైనటువంటి స్థానానికి చేరుకోలేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు చాలా జాగ్రత్తగా చెడు మాటలు వినకుండా స్నేహాలు తగ్గించుకుని ఉండడం చెప్పదగ్గ సూచన. అదే మరింత అనుకూలమైనటువంటి పరిస్థితులు పొందడం కోసం లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామావళి పూజ చేయడం, అలాగే లక్ష్మీదేవి యొక్క దర్శనం చేయడం, కమలంలో ఉన్న లక్ష్మీదేవిని అర్చన చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. అవయోగాల నుంచి సుయోగాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.